నలభై వేలు ఇవ్వాల్సింది పోయి ఐదు వేలు ఎక్స్ట్రా. మీరు మాట్లాడితే రేపు ఊళ్ళల్లో కూడా మాట్లాడతారు.
సో అందరికీ నమస్కారం.
రవీంద్ర రెడ్డి గారు చెప్పారు, మొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పక్కన ఒకప్పుడు మన జిల్లానే రాజంపేటకు వచ్చారు. నిన్న లోకేష్ గారు కడపకు వచ్చారు. ఒక ముఖ్యమంత్రి ఒక జిల్లాకు వస్తున్నాడంటే కినా మేము చూసిన ప్రభుత్వాలు చూసాం, కనీసం వంద రెండు వందల కోట్ల రూపాయలటువంటి ఒక ప్రాజెక్టు శంకుస్థాపన కానీ, ఒక ప్రాజెక్టు పూర్తి ప్రారంభోత్సవం కానీ వచ్చేవాళ్ళు తప్పక నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చేదానికి వచ్చేటువంటి ముఖ్యమంత్రి నేను చరిత్రలో ఇంతవరకు చూడలే. నేను పది పది ముఖ్యమంత్రులు చూసిన, ఈరోజు చంద్రబాబు నాయుడు గారినే చూస్తున్నా. అంతకుముందు జమ్మలమడుగు వచ్చారు. మరి ఈరోజు విద్యాశాఖ మంత్రి నిన్న వచ్చాడు సార్. ఎక్కడైనా చూసావా? హాస్టల్ చూసావా? బీసీ హాస్టల్ చూసావా? ఎస్సీ హాస్టల్ చూసావా? ఎంత అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం, ఆ స్కూల్లో పెట్టిన భోజనంలో బొద్దింకలు కానీ బల్లులు కానీ అన్నీ వస్తున్నాయని జరుగుతాం. మరి దాని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? మరి ఇది లాస్ట్ ప్రభుత్వంలో కూడా చూసాం, నాడు నేడు కింద బ్రహ్మాండంగా స్కూల్ డెవలప్ అయినాయి. ఎక్కడికైనా వెళ్ళండి చూడండి ఏ రకంగా నడుస్తున్నాయో స్కూల్స్ అనేసి. మరి ఈరోజు మనం చూస్తున్నాం, ఓకే బళ్ళు వీళ్ళకి అవసరం లేదు. మెయిన్ రాష్ట్రంలో ఉండేది రైతులు, దాదాపు డెబ్బై శాతం మంది రైతులు ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతాంగం ఉన్నారు. మరి రైతే రాజు అని చెప్తారు, రైతు సంక్షేమమే అంటారు. ఏ రాష్ట్రానికి పోయినా కానీ రైతులకు ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ ఎక్కడ ఇవ్వరు అసలు. అన్ని రాష్ట్రాలు అంటే ఇస్తున్నారు, ఎక్సెప్ట్ మన ఆంధ్రప్రదేశ్లో తప్ప. మరి రైతులు ఎందుకని ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలతో చేపడుతున్నారు నాకు అర్థం కాదు. మరి ఎన్నికల ముందు ఏ రకంగా మీరు చెప్పారో మీరు ఒక్కదప్ప ఆలోచించుకోండి. మరి గత ప్రభుత్వంలో రైతులకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు లభ్యాయి? మరి ఈ యొక్క పద్నాలుగు పదహైదు మాసాల్లో రైతులు ఏ రకమైన హింసకు గురి చేస్తున్నారో ఒక్కదప్ప ఆలోచించండి. రైతు భరోసా అన్నారు, లేదు. మరి ఆ రోజు ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులకు కావాల్సినటువంటి అన్నీ సమకూర్చారు. అక్కడ ఎరువులు కానీ, పెస్టిసైడ్స్ కానీ, సీడ్ సర్టిఫికేషన్ కానివ్వండి, మంచి సీడా కాదా, అసలు జర్మినేషన్ వస్తుందా లేదా అని టెస్ట్ చేసి కూడా ఇస్తారు అసలు.
మరి ఏదైనా ఫెర్టిలైజర్స్ కావాలంటే గినా రైతు భరోసా కేంద్రంలో చెప్పేసి గినా ఫార్టీ ఎయిట్ అవర్స్లో నలభై ఎనిమిది గంటలు వాళ్ళకి చేరుతూ ఉంటారు. ఈరోజు ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ లేకపోతే హార్టికల్చర్ అసిస్టెంట్ ఉంటున్నాడు. రైతులకు కావాల్సిన సూచనలు సలహాలు ఇస్తున్నారు. మరి ఈరోజు ఏమైంది ఆ రైతు భరోసా కేంద్రాలు, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ల వాళ్ళ పరిస్థితి ఏమిటి ఈరోజు? అన్నిటికి మించి ఏ రైతైనా సరే ఆ క్రాప్ పెట్టుకుంటే అది ఈ క్రాప్ నమోదు చేయించుకుంటే గినా మరి ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా పంట నష్టం జరిగితే ఇమ్మీడియట్గా ఇన్సూరెన్స్ వచ్చేది. ఫస్ట్ ఫేజ్లో అసలు ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. ఎందుకంటే ఖరీఫ్లో దెబ్బతింటే మళ్ళీ రబీలో పెట్టుబడి కావాలంటే గినా రబీ స్టార్ట్ అయ్యేదానికి ముందే మరి ఇన్పుట్ సబ్సిడీ ఆ యొక్క రైతుల ఖాతాలో పడతా ఉంటాయి. మరి ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో వేలాది ఎకరాలు కాదు లక్షలాది ఎకరాలు ఈరోజు పంట నష్టం జరిగింది, మునిగిపోయింది అని చెప్పేసి రోజు పేపర్లో ఈనాడు జరుగుతుంటే చూస్తున్నాం మనం. మరి అటువంటి రైతులకు ఏ రకమైనటువంటి ప్రభుత్వం సహాయం అందించేదో అది రా రాయటం లేదు. మరి రాయాలి కదా వాళ్ళైనా కానీ. ఎల్లో మీడియా వేలాది ఎకరాల్లో పంట నష్టం అని రోజు పేపర్లో టీవీలో చూపిస్తున్నారు. వేలాది మంది రైతులు నష్టపోయారంటున్నారు. మరి ప్రభుత్వం ఏ రకంగా వాళ్ళని ఆదుకున్నారు అని చెప్పేసి ఎక్కడైనా ఒక చిన్న బిట్టైనా వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నాను. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి పదహైదు మాసాలు అవుతుంది, రైతులకు ఏ ఒక్కటైనా సాయం చేశారా? రైతు భరోసా మొదటి సంవత్సరం లేదు, నిన్న ఏడు ఐదు వేలు ఏదో చేశారు, పోయిన సంవత్సరం లేదు. ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడ ఒక్క రూపాయి పడిందా ఈ సంవత్సరం? పదిహేను మాసాల్లో సున్నా వడ్డీ పడిందా? ఇన్సూరెన్స్ పడిందా? ఏ ఒక్కటి లేదు. మరి అన్నిటికి మించి అయ్యా మేము పైర్లు పెట్టుకున్నాం, ఏదో కాలంలో నీళ్ళు వచ్చినాయి, ఈ రాష్ట్రంలో వర్షాలు లేకున్నా ఏదో పైన కర్ణాటక మహారాష్ట్రలో వర్షాలు పడ్డాయి, కాలువకు నీళ్ళు వస్తున్నాయి, శ్రీశైలం నీళ్ళు వచ్చాయి, మేము పైరు పెట్టుకుంటాం, మాకు సత్వలు ఇప్పించండి అని చెప్పేసి రైతులు పడిగాపులు కాస్తూ ఉంటే వాళ్ళ అవస్థ చూస్తే పాపం చాలా బాధేస్తూ ఉంది. ఉదయం నుంచి మంచి పనుల కాలం ఇప్పుడు రైతులకు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ప పొలం మీద పోయి పని చేసుకునే దానికి లేకుండా ఆఫీసుల చుట్టూ అంతరికా తిరిగి ఎరువుల కోసం వెంపర్లాడుతున్నారు. అంటే ఇక రైతులు వ్యవసాయ పనులు చేసుకోవాలా లేకపోతే ఆ ఏరియా కోసం చేసుకోవాలా? నేను ఇదే అధికారులు అడుగుతున్నా, జిల్లా అధికారులు. ఈరోజు కొత్త కాదు, ప్రతి సంవత్సరం కూడా ఎన్ని ఎకరాలు ఏ పంట వేస్తున్నారనేది మన దగ్గర రికార్డు ఉంది, అసెస్మెంట్ ఉంది. దానికి అవసరమైనటువంటి ఎరువులు ఏవేవి పడతాయి, యూరియా ఎంత పడుతుంది, సల్ఫేట్ ఎంత పడుతుంది, డిఏపి ఎంత, ఎంత కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర ఉంది రికార్డు ఉంది. ఇది ఈ రోజు ఒక కొత్తగా పైరు పెట్టేది కాదు, ఎవ్రీ ఇయర్ ఇది కామన్ జరిగేదే. మరి అటువంటి వాతావరణంలో ఎందుకుగానో మీరు ఇన్ అడ్వాన్స్ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా రైతులకు అందుబాటులో పెట్టలేరు. మరి ఈరోజు ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలు పెట్టారు. అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటాడు, అతనికి డబ్బు కొడితే నలభై ఐదు గంటలు ఇస్తారు. అదే సాంప్రదాయాన్ని మీరు ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? వాళ్ళ గవర్నమెంట్ సర్వెంట్స్, ఏం మా పార్టీ వాళ్ళు కాదు అక్కడ ఉండేది సచివాలయంలో. Agriculture assistant is government servant. మరి అటువంటి అధికారి ఏమకుండా ఈరోజు బ్లాక్ మార్కెట్లో అమ్మేదానికి మీకు కావాల్సినటువంటి ఏజెంట్లకు కానీ, మీకు కావాల్సినటువంటి రైతులకు కానీ లో లారీ లోడు లోడు ఇచ్చారు. లారీ లోడు అతనికి ఐదు ఎకరాలు ఉంటే ఒక లోడు తీసుకుంటాడు అంటే వాడు మళ్ళీ అమ్ముకుంటున్నాడు. అటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మరి రైతును నట్టేటా ముంచినటువంటి ప్రభుత్వం ఏదంటే ఇక్కడ నాకు తెలిసి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటుంది. అందుకే అన్నా అంట మరి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అని నిజంగా చేసి చూపిస్తాడు ఈరోజు, నిరూపించాడు ఈరోజు.